శివుని మూడవ కన్ను ప్రళయాన్ని సృష్టించే ఆయుధంగానే మనలో చాలామందికి తెలుసు. కాని దాని అసలు రహస్యం అది కాదు. అది దివ్య జ్ఞానమనే అనంతమైన వెలుగుకు ప్రవేశద్వారం.
వేల ఏళ్లుగా యోగులు, ఋషులు చెప్పిన ఆ తేజస్సు, ఆ దివ్యజ్యోతి మీలోనే ఉంది. ఈ మాట నేను ఊరికే చెప్పడం లేదు. ఇది ఓ కల్పన కాదు. ఇది పచ్చి నిజం. ఎందుకంటే ఇదే రహస్యాన్ని ఛేదిస్తూ నేటి విజ్ఞానం అత్యంత సున్నితమైన కెమెరాలతో అక్షరాలా మీ శరీరం నుంచి వెలువడే కాంతిని ఫోటో తీసింది. అవును, మీ శరీరంలోని ప్రతి కణం, ప్రతి క్షణం కాంతిని విడుదల చేస్తోంది. ఈ అద్భుతమైన జీవ కాంతి పుంజాలనే శాస్త్రవేత్తలు బయోఫోటాన్స్ అని పిలుస్తున్నారు. ఈ అద్భుతం వెనుక ఉన్నది మంత్రం కాదు, మహత్తరమైన విజ్ఞానం. దీని పేరు బయోఫోటాన్ సైన్స్. 1970లలో డాక్టర్ ఫ్రిట్స్ ఆల్బర్ట్ పాప్ అనే శాస్త్రవేత్త జీవించి ఉన్న అన్ని కణాలు చిన్ని చిన్ని దీపాల్లా కాంతిని గ్రహించి విడుదల చేస్తాయని కనుగొన్నారు. మన శరీరంలో జీవక్రియలు జరిగినప్పుడు ఈ కాంతి వెలువడుతుంది. ఉదాహరణకు, మన కణాలకు శక్తినిచ్చే ఇంజన్లు లాంటి మైటోకాండ్రియా శక్తిని మండించినప్పుడు కొన్ని కాంతి కణాలను విడుదల చేస్తాయి.
మన ప్రాచీన సనాతన ధర్మం దేన్నైతే ఆత్మజ్యోతి అని పిలిచిందో, సైన్స్ ఈరోజు దానికి బయోఫోటాన్ అని పేరు పెట్టింది. పేరు వేరు కావచ్చు, కాని సత్యం ఒక్కటే. నీలో మినుకుమినుకుమంటున్న ఆ చిన్ని జీవజ్యోతి, ఈ అనంత విశ్వాన్ని నడిపిస్తున్న ఆ బ్రహ్మజ్యోతి రెండూ వేరు కాదు, ఒక్కటే.
ఈ మహోన్నత ఐక్యతనే వేదాంత గ్రంథాలు తత్ త్వమసి అని ఘోషిస్తాయి. దాని అర్థం నువ్వే అది అని. ఏది అది? ఆ పరమాత్ముడు, ఆ అనంతమైన విశ్వ చైతన్యం, ఆ బ్రహ్మజ్యోతి నువ్వే. ఉపనిషత్తులు ఏనాడో చెప్పాయి, సూర్యచంద్రులకు, నక్షత్రాలకు వెలుగునిచ్చే అసలైన వెలుగు ఆ బ్రహ్మమే అని. అంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ దైవకాంతిని ఫోటో తీయగల ఒక ప్రత్యేకమైన కెమెరాను జపాన్లోని క్యోటో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు తయారు చేశారు. ఆ ఫోటోలు మన DNA నుంచే కాంతి పుడుతోందని, ఆ కాంతి మన జీవన చక్రానికి, మన ఆలోచనలకు, ఎమోషన్స్కు అనుగుణంగా స్పందిస్తూ ఉంటుందని నిరూపించాయి. అంటే మన ఋషులు చెప్పిన మాట నిజమే. ఆ పరమాత్ముడి వెలుగు మీలోనే జీవిస్తోంది.
ఈ అంతర్గత జ్యోతిని వెలిగించాలన్న తపనే మన పండుగలకు, మన సంప్రదాయాలకు ప్రాణం పోసింది. దీపావళి నాడు మనం వెలిగించే వేలాది దీపాలు, అవి మనలో పేరుకుపోయిన అజ్ఞానమనే చీకటిపై జ్ఞానమనే వెలుగు సాధించే విజయానికి ప్రతీక. దీపం వెలిగించడం అంటే జ్ఞానం కోసం చేసే ప్రార్థన. అందుకే ఆ ప్రార్థన కేవలం పెదవుల నుంచి రాదు, ప్రతి ఆత్మ యొక్క అంతరంతరాల నుంచి వెలువడే ఒక ఆర్తనాదంలా ఉంటుంది.
తమసో మా జ్యోతిర్గమయ. ఆ ఆర్తనాదం యొక్క అర్థం, ఓ భగవంతుడా, నన్ను ఈ అజ్ఞానమనే చీకటి నుంచి జ్ఞానమనే శాశ్వతమైన వెలుగులోకి నడిపించు అని. ఇది కేవలం ఒక కోరిక కాదు, మన అంతరంగంలో మొదలవ్వాల్సిన ఒక అద్భుతమైన పరివర్తనకు నాంది. మన అజ్ఞానాన్ని జ్ఞానంగా మార్చే ఒక దివ్య ప్రక్రియకు మనమిచ్చే పిలుపు.
అందుకే వేదాలు మనల్ని పిలుస్తాయి, పరిమితమైన చీకటి స్పృహ అనే తమోలోకం నుంచి బయటపడి అనంతమైన ప్రకాశవంతమైన బ్రహ్మజ్యోతిలోకి ప్రవేశించమని. సైన్స్ కూడా దీన్ని అంగీకరిస్తోంది. ధ్యానంలో మనసు నిశ్చలమైనప్పుడు శరీరంలో ఒత్తిడి తగ్గి బయోఫోటాన్ల కాంతి ఒక క్రమ పద్ధతిలో స్వచ్ఛంగా ప్రకాశించడం మొదలుపెడుతుంది. అంటే మన అంతర్గత జ్యోతికి ఒక క్రమాన్ని తీసుకొస్తుంది. ప్రతి మంత్రం, ప్రతి జపం, ప్రతి ప్రార్థన మన మనసును వెలిగించడానికే. ఈ అంతర్గత జ్యోతిని వెలిగించే యోగ ప్రక్రియ యొక్క పరాకాష్ఠే కుండలినీ జాగరణ. మన మూలాధారంలో నిద్రాణమయ్యున్న సర్పశక్తి అయిన కుండలిని మేల్కొన్నప్పుడు అది వెన్నెముక ద్వారా పైకి ప్రయాణిస్తూ మార్గంలోని ప్రతి శక్తి కేంద్రాన్ని, అంటే చక్రాన్ని వెలిగిస్తుంది. మూడవ కన్నుగా పిలవబడే ఆజ్ఞాచక్రం వద్దకు ఆ శక్తి చేరినప్పుడు మనం సాధారణ దృష్టిని ఛేదించుకుని దివ్యదృష్టిలోకి ప్రవేశిస్తాం. దీన్నే దైవనేత్రం అని కూడా అంటారు. అది తెరుచుకున్నప్పుడు అంతర్గత జ్యోతి మన మెదడును నింపేస్తుంది. సహజ జ్ఞానం, స్పష్టత వెల్లువెత్తుతాయి. కుండలిని జాగరణ మనలో నిద్రాణమయ్యున్న దైవత్వాన్ని వెలికితీస్తుందని అంటారు. యోగ సూత్రాల ప్రకారం దీనివల్ల అతీంద్రియ శక్తులు లభిస్తాయి. వీటినే సిద్ధులు అంటారు.
చాలామంది వీటిని కేవలం కల్పనలని కొట్టిపారేస్తారు. కాని పతంజలి మహర్షి యోగసూత్రాలలో స్పష్టంగా చెప్పారు, నీ మనసును నిశ్చలం చెయ్యి, అప్పుడు నీకు అతీంద్రియ శక్తులు లభిస్తాయి అని.
శివుని మూడవ కన్ను నుంచి బోధిసత్వుని మనోజ్యోతి వరకు ప్రతి సంప్రదాయం చెప్పే ఈ దివ్య పరివర్తన ఒకే అంతర్గత సత్యానికి నిదర్శనం. ఈ మహాప్రయాణం మొదలుపెట్టడానికి మీకు మంత్రదండాలేమీ అవసరం లేదు. రోజూ మనం చేసే పూజలో వెలిగించే జ్వాల కేవలం నిప్పు కాదు, అది మన భక్తి, మన చైతన్యం. మనం ధ్యానం చేసినప్పుడు ఆ లోపలి దీపానికి ఇంధనాన్ని అందిస్తాం. నిశ్శబ్దంలో మీలోని ఆ చిన్ని నిప్పురవ్వ ప్రకాశవంతంగా మండుతుంది. రోజులో కనీసం కొద్దిసేపు మౌనంగా ఉండండి. మాటల ప్రపంచం నుంచి బయటకు వచ్చినప్పుడే మీలోని ఆత్మజ్యోతి యొక్క స్వరం మీకు వినిపిస్తుంది. మీరు ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ప్రతి శ్వాస ప్రాణం అంటే సాక్షాత్తు ఆ భగవంతుడి శ్వాసను లోపలికి తీసుకుంటుంది. అది మీ చైతన్యం అనే జ్వాలను పోషిస్తుంది. మీరు తీసుకునే ఆహారం కూడా ఈ జ్యోతిని ప్రభావితం చేస్తుంది. సాత్విక ఆహారం మీ కాంతిని పెంచుతే, తామసిక ఆహారం దాన్ని మందగింపచేస్తుంది. కాని అన్నింటికన్నా ముఖ్యమైనది గుర్తుంచుకోండి, మీలోని ప్రతి కోపం, ప్రతి భయం ఈ దివ్యజ్యోతిపై కమ్మే పొగలాంటివి. కాని మీలోని ప్రతి ప్రేమ, ప్రతి క్షమ, ప్రతి భక్తి ఆ జ్యోతికి మీరు అందించే స్వచ్ఛమైన ఆజంలాంటివి. మీరే నిర్ణయించుకోవాలి, మీ జ్యోతిని ఆర్పే పొగను ఎంచుకుంటారో, దాన్ని ప్రజ్వలింపచేసే ఆజాన్ని ఎంచుకుంటారో. అంచెలంచెలుగా మీ హృదయం ఒక దీపస్తంభంలా మారుతుంది. ఈ వెలుగు కేవలం సనాతన ధర్మానికే పరిమితం కాదు, ఇది విశ్వజనీనం. యేసుప్రభు నేను లోకమునకు వెలుగును అని ప్రకటించారు. సూఫీ తత్వవేత్తలు భగవంతుణ్ణి అల్ నూర్ అంటే ఆయనే కాంతి అని అంటారు. టిబెటన్ సంప్రదాయంలోని అంతర్గత సూర్యుణ్ణించి కబ్బాలాలోని ఎయిన్సోఫ్ వరకు ప్రతి ఆధ్యాత్మిక మార్గం ఈ ప్రకాశవంతమైన కేంద్రాన్ని గుర్తించింది. అందుకే ప్రతి జ్ఞానగ్రంథం చెప్పే సారం ఒక్కటే: చీకటిలో వెలుగు ప్రకాశిస్తున్నది, చీకటి దాన్ని గ్రహింపకుండెను. అంటే దైవికమైన వెలుగు మనలో నిరంతరం ప్రకాశిస్తూనే ఉంటుంది. కాని అజ్ఞానమనే చీకటికి ఆ వెలుగును గ్రహించే శక్తిగాని ఆపే శక్తిగాని ఉండదు. దాన్ని స్వీకరించండి. మీ విశ్వాసం ఏదైనా, మీ నేపథ్యం ఏదైనా, మీరందరూ ఒకే మూలము నుంచి వచ్చిన దైవజ్యోతితో అభిషేకించబడ్డారు. మీరు కాంతితో నిండిన ఒక సజీవ దేవాలయం.
ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు కేవలం ఈ శరీరంగానే చూసుకుంటున్నారా? గుర్తించుకోండి, మీరు కేవలం ఈ మాంసం ఎముకల గూడు మాత్రమే కాదు, మీరు కాంతి, శక్తి మరియు చైతన్యం.
వేల ఏళ్లుగా మహర్షులు తెలుసుకున్న సత్యాన్ని సైన్స్ ఇప్పుడిప్పుడే అందుకోవడానికి ప్రయత్నిస్తోంది. ప్రతి ఆత్మ భగవంతుని జ్యోతితో వెలిగించబడింది. ఈ అంతర్గత జ్వాలను రక్షించుకోండి, దాన్ని వృద్ధి చేయండి. ధ్యానం చేయండి, ప్రార్థించండి, నిస్వార్థ సేవ చేయండి, మీలోని జ్యోతిని ప్రకాశింపచేయండి. అలా చేయడం ద్వారా మీరు మీ మార్గాన్ని వెలిగించుకోవడమే కాకుండా ఈ ప్రపంచంలోని చీకటిని కూడా పారద్రోల్తారు. యుగయుగాలుగా వేదాలు గుసగుసలాడుతున్నట్టు చీకటిలో ఉండిపోకు, వెలుగులోకిరా. మీ శరీరం, మీ ఆత్మ, మీ ప్రపంచం అక్షరాల రూపాంతరం చెందుతాయి. మీరు కాంతి నుంచే పుట్టారు, తిరిగి ఆ కాంతిలోనే ఐక్యమవుతారు. ఈ జ్ఞానజ్యోతిని మరింతమందికి చేర్చాలన్న మా ఈ చిన్న ప్రయత్నంలో మీరు అందించే ఒక్క లైక్ చీకటిలో ఉన్న మరొకరికి దారి చూపే దీపంలాంటిది. ఈ జ్యోతిని మీ ఆత్మీయులతో పంచుకోవడం, షేర్ చేయడం ద్వారా మీరు కూడా ఈ జ్ఞానయజ్ఞంలో భాగస్వాములు కండి. ఇలాంటి మరెన్నో సత్యాల అన్వేషణలో మాతో కలిసి ప్రయాణించడానికి ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.